వచ్చి వస్తాడనమాట. వచ్చినప్పుడు లాబాను తనింట చేర్చుకుంటాడు. లాబాను తనింట చేర్చుకుంటాడనమాట. చేర్చుకున్నప్పుడు యాకోబు దగ్గర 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 యాకోబు నెల దినాలు లాబానుకు కొలువు చేస్తాడు. నెల దినాలు లాబానుకు కొలువు చేస్తాడు. అంటే కొలువు చేయటం అంటే ఏంటంటే తనకు నీళ్లు తేటము, తనకు కట్టెలు నరకటము, పుల్లలు నరకటము, తన గొర్రెలు పెండెత్తటము, తన గొర్రెల్ని అడవికి తీసుకెళ్లి కాసుకొని రావడము, ఇలాగా ఆయన ఆయన ఇంట్లో ఉన్నటువంటి పనంతా కూడా యాకోబు పని చేస్తుంటాడు పని చేస్తుంటాడు అనమాట. పని చేసినప్పుడు లాబాను చూ.